ఎవడు పడితే వాడు మాట్లాడటానికి కుదరదు. ఏదో మైక్ ఇచ్చాం కదా అని ఏదో ఇప్పుడు ఒక అతను మాట్లాడతాడు రా, చెప్తా చూడు. సోదర సోదరిమణులారా, చూడు, భయం, జనాన్ని చూశాడు, కంగారు వచ్చేసింది.
నేను చెప్తా కొంచెం ఆపేయమని.
ఈరోజు మళ్ళీ అరిచాడు. ఈరోజు నేను అది ఈ గ్రామానికి నేను ఇది కావాలని నేనెంతో ఇదయ్యాను. నేను ఇదవటం, వార్డులో వాళ్ళందరూ నన్ను ఇది చేయటం, నేనేదో రకంగా ఇదయ్యాను. కానీ ఒక్క విషయం నేను మీకు అది ఇలాగా రకరకాలుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. అలాంటి వాటిలో సబ్జెక్ట్ లేకుండా మాట్లాడటం చాలా కష్టం. ఇప్పుడు బాబుమోహన్ అనేటువంటి వాడు చాలా గొప్ప నటుడు, అంతేకాకుండాను అటువంటి మహనీయుడు, ఇలాగా రకరకాలుగా రకరకాల పద్ధతుల్లో ఇష్టమైన ధోరణిలో మాట్లాడుకుంటూ వెళ్ళిపోకుండా కంటెంట్ ఉన్నతోటి హృదయంతో మాట్లాడేటువంటి ఈ ఫంక్షన్కి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ నట భీష్ముడు మా ఎవరు లంక భద్రాద్రి శ్రీరామచంద్రమూర్తి గారు ఉన్నారా, వెళ్ళిపోయారా? ఎల్బి శ్రీరామ్ గారు. లంక భద్రాద్రి శ్రీరామచంద్రమూర్తి గారు అంటే ఎంఎస్ నారాయణ ఆయన మీద జోక్ వేశాడు, మీరు ఎంత కాంట్రవర్షియల్ పర్సన్ కూడా లేడండి అన్నాడు. అదేంటి కాంట్రవర్సీ, నేను కాంట్రవర్సీ ఏంటి సార్ అన్నాడు ఆయన. అంటే అప్పుడు ఆయన చెప్పాడు, మీ ఇంటి పేరు లంక, నీ పేరు శ్రీరామచంద్రమూర్తి, ఇంతకంటే కాంట్రవర్సీ ఏం కావాలండి అన్నాడు ఆయన. Thank you very much. నాకు ఈ అవకాశం.
Sir sir ఒక చిన్న రిక్వెస్ట్ ఆడియన్స్ నుండి, నవ్వుతూ చింపండి అనేసి వచ్చింది.
ఈ పేపరా?
ఆ పేపర్ చింపాలట.
పేపర్ నవ్వుతూ చించడం ఎందుకండి, నవ్వుతూ నవ్వించండి అంటే బాగుంటుంది, చించకూడదమ్మా. Thank you very much. Okay.
Sir దాని కింద ఒక పెయింటింగ్ ఉందట.
ఓహో,
ఓకే, ఒకసారి పక్కకి జరగండి.
Yes,
చించాలి.
ఓహో super.
Thank you, thank you.
thank you, thank you so much for sending this beautiful frame. ఇది
ఇప్పుడే సీనా నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏది?
కేకే కదా.
సీనా నెక్స్ట్ ప్రోగ్రామ్ సీను. ఒకసారి దూరం జరపండి ఒక్కసారి. గ్రూప్ ఫోటో ఒక్క నిమిషం, అందరు జరగండి ప్లీజ్, కొద్దిగా వెనక జరగండి అందరూ. Group photo.
ఇది పట్టుకోబోయా ప్లీజ్. అమ్మా కొద్దిగా వెనక జరగండి అన్న, కొద్దిగా అందరు జరగండి. సార్కు ఒక గ్రూప్ ఫోటో ఇద్దాం. బాబు అన్న ఉండండి. ప్రగతి గారు మేడం ముందుకు రారా ప్లీజ్. రఘుబాబు అన్న, రఘుబాబు అన్న చూశాను చూశాను, రండి రండి. గ్రూప్ ఫోటో, ఒక ఫోటో, రండి రండి.